పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్తకోటిక భయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్తకోటిక భయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ధూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. ధూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలు మేలు తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాలు మేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువునిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువునిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేలకాంతులీను తల్లి నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. ఉదరణ ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.
పాలనిచ్చి పొద పొలము దున్న పశుల గండగోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్న పశుల గండుగోలుతో నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. ఊ పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. ఊపిరిన్ ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. కాలచక్రగమనమందు నిఖిలలోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. కాలచక్రగమనమందు నిఖిలలోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమందు మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. వేల కాంతులీను తల్లి నీకు మంగళం. వేల కాంతులీను తల్లి నీకు మంగళం.